ప్రస్తుత లోకసభ పార్లమెంట్ ఎన్నికలలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో మాదిగ మాదిగ ఉపకులాల ఓట్లు మాలోజు కవిత గారికి వేసి గెలిపించాలని, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని మేము మాదిగ మాదిగ ఉపకులాలకు మేము పిలుపునిస్తున్నాం. మాదిగలను వాడుకొని మాదిగలను నట్టేట ముంచిన party Congress party. BRS party ఎంపీలను గెలిపిస్తేనే వర్గీకరణ జరుగుతుందని మేము భావిస్తున్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ వర్గీకరణకు అనుకూలంగా లేఖలు ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చినాక కూడా మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో వర్గీకరణపై అసెంబ్లీలో తీర్మానం చేసిన చరిత్ర కేసీఆర్కు ఉంది. రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అసెంబ్లీలో తీర్మానం చేయడమే కాకుండా తెలంగాణ డిమాండ్ ఎంతైతే న్యాయమైందో, తెలంగాణ కోసం పోరాడి ఎట్లయితే తెలంగాణ సాధించినామో వర్గీకరణ కూడా అంతే న్యాయమైందని కూడా నిండు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా స్వయాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఇది న్యాయమైన డిమాండు, 20-25 సంవత్సరాల నుంచి డిమాండ్ కోసం పనిచేస్తున్నారు మాదిగలంతా ఉద్యమంలో పాల్గొని, తెలంగాణ డిమాండ్ ఎంతైతే న్యాయమైందో ఈ వర్గీకరణ కూడా అంతే న్యాయమైందని కూడా ప్రధానమంత్రి గారికి వివరించడం జరిగింది. అట్లాంటప్పుడు మాదిగల గొంతుగా అయిన కేసీఆర్కు మాదిగల మద్దతు ఎప్పటికీ ఉంటుందని కూడా మేము భావిస్తున్నాం. ఒక ఉద్యమకారుడు కేసీఆర్ కాబట్టి ఉద్యమ పట్ల ఒక రక్తపు బొట్టు చిందించకుండానే మొట్టమొదటి అసెంబ్లీ తీర్మానం చేసిన ఘనత కేసీఆర్కు ఉంది. అంతకుముందు వర్గీకరణ విషయంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా, చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నా వేలాది మంది తోటి మీటింగులు పెట్టి ధర్నాలు చేసి రాస్తారోకాలు చేసి జైలు పాలై 10-11 మంది మాదిగ దండోర ఉద్యమంలో చనిపోయినప్పుడు ఈ ప్రభుత్వాలు గుర్తించినాయి. కానీ కేసీఆర్ ఈ డిమాండ్ పట్ల పూర్తి అవగాహన ఉంది కాబట్టి, ఇది న్యాయమైన డిమాండ్ అయింది కాబట్టి, చెప్పిండే కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణ విషయంలో ఆయన మా ఎమ్మటి ఉంటాడని కూడా మేము భావిస్తున్నాం. ఇప్పటికి ఉన్నాడు. అందుకోసమే వర్గీకరణ జరగాలన్నా, మాదిగలకు న్యాయం జరగాలన్నా పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించుకుంటే తన గొంతుకాయ ఖచ్చితంగా పార్లమెంట్లో మాట్లాడతారని ఈ సందర్భంగా మేము మాదిగ మాది ఉపకులాలకు మేము పిలుపునిస్తున్నాం. ఇప్పటికీ ఏ పార్టీలు మాట్లాడలే, ఎంపీలండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడలే. 10 ఏళ్ళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాదిగ బిడ్డలను పొట్టన పెట్టుకుంది. 2004 నుంచి 9 వరకు కూడా అధికారం నుండి వర్గీకరణ చేస్తా చేస్తా అని చెయ్యకపోను గాంధీ భవన్ సంఘటనలో మాదిగ బిడ్డలను పొట్టన పెట్టుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. మీరు దామోదర్ మాదిగ సురేష్ మాదిగ, మహేష్ మాదిగలను, సురేందర్ మాదిగలను పొట్టన పెట్టుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆనాడే కాంగ్రెస్ పార్టీకి మాదిగలంతా కలిసి కూడా స్వాస్థంగా ఇది మాదిగల శత్రువైన పార్టీ, ఈ పార్టీకి ఎప్పుడు ఓట్లేద్దని కూడా తీర్మానం చేయడం జరిగింది. అంతెందుకు మొన్న అసెంబ్లీ ఎన్నికలలో 3 ఎంపీ స్థానాలు ఎస్సీ ఉంటే ఒక్క ఎంపీ స్థానం కూడా మాదిగలకు కేటాయించలే. 100కి 70% పైగా ఉన్న మాదిగలను చిన్నచూపుగా చూసింది. మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ దెబ్బతీసే విధంగా ఇప్పటికి కూడా పనిచేస్తూనే ఉంది. కాంగ్రెస్ పార్టీలో నుంచి మోత్కుపల్లి నరసింహ లాంటి వాళ్ళు పెద్దలు చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఒక అహంకారం పూరితో పనిచేస్తున్నాడు, మాదిగలను గుర్తించలేడని కూడా స్వయాన అందున్న పార్టీ వాళ్ళే వచ్చి ధర్నాలు చేయడం, మాట్లాడడం జరుగుతుంది. మాదిగ ప్రజలారా, మేధావులారా, మీరు ఆలోచించాలని కూడా మేము మాదిగ ప్రజలకు, మేధావులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే మొదటి నుంచి మాదిగల వ్యతిరేక పార్టీగా ఉంది. మీరు చూడండి, ఒకే పార్టీలో ఉన్న వాళ్లకు పొద్దున లేస్తే రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, మాది కుటుంబ పాలన కాదు ప్రజాపాలన, మేము ప్రజల కోసమే పనిచేస్తున్నట్టు. ప్రజాపాలన అంటే ఒక కుటుంబంలో ముగ్గురు సీట్లు ఏమని చెప్పిందా ప్రజాపాలన? పెద్దపల్లిలో చూడండి, పెద్దపల్లిలో ఎంపీకి సంబంధించిన గడ్డం వంశీ వివేక్ కొడుకు అతని టికెట్ ఇచ్చింది. వాళ్ళ తండ్రి చెన్నూరు ఎమ్మెల్యే, పెద్దనాయన పెద్ద బెల్లంపల్లి ఎమ్మెల్యే. అంటే ఒకే కుటుంబంలో ముగ్గురు ఉన్నారు అక్కడ. అట్లాగే నల్గొండకు రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, ఎమ్మెల్యే నల్గొండ. మీరు ఖమ్మం చూసుకోండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి, ఆయన తమ్ముడు సోదరుడు రఘు వియంకుడు ఏది రఘురామరెడ్డికి టికెట్ ఇప్పించుకున్నాడు.
వియంకుడు రఘురామరెడ్డి.
అట్లాగే నల్గొండ జానారెడ్డి, అతని నాగార్జున సారు ఎమ్మెల్యే, ఆయన కొడుకు ఎంపీ. అంటే ఒకే కుటుంబంలో భట్టి విక్రమార్క మంత్రి, డిప్యూటీ సీఎం, ఆయన అన్న మల్లు రవి. అంటే ఒకే కుటుంబంలో ఇద్దరిద్దరు ఉన్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అట్లాంటి వాళ్ళు ప్రజాపాలన గురించి మాట్లాడే అర్హత రేవంత్ రెడ్డి లేదని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. మాదిగలను మోసం చేయడానికి రేవంత్ రెడ్డి పూటకో మాట కూడా మాట్లాడుతున్నాడని మాకు చాలా స్పష్టంగా అవపడుతుంది. ఇదే ఉమ్మడి వరంగల్ జిల్లాలో పార్లమెంటు పరిధిలో కడెంసారి మాజీ డిప్యూటీ సీఎం తెలంగాణ ప్రభుత్వంలో ఏమని మాట్లాడిండు? కడెంసారి గుంటనక్కలాగా వచ్చి మాల మాదిగల సద్దికాడి భువన్ తినిపోతున్నట్టు వాళ్ళ రిజర్వేషన్లు వాడుకుంటున్నాడు. ఆయన శీలాన్ని పరిష్కరించుకోవాలని స్వయాన ఇప్పుడున్న ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి మాట్లాడిండు.
ఉప ముఖ్యమంత్రి.
ఏమని మాట్లాడిండు? కడెంసారి ఏ కులమో స్పష్టం చేసుకోవాలి, నిండు అసెంబ్లీలో తన శీలాన్ని పరిష్కరించుకోవాలని. మరి ఆయన ఏ శీలమై రేవంత్ రెడ్డి ఈయనను ఆహ్వానించిండు? ఆయనది ఎస్సీ మాదిగ కులం అనుకుండా, లేకపోతే మాల అనుకుండా, లేదంటే పద్మశాలి కులం అనుకుండా, ఏ శీలంతో పరిష్కరించి రేవంత్ రెడ్డి తీసుకుండో సమాధానం చెప్పాలంటే మాదిగలకు మొన్నటి వరకు అక్కడ నమ్ముకున్న సాంబే లాంటి వాళ్ళు, ఇందిరా లాంటి వాళ్ళు, రామకృష్ణ లాంటి వాళ్ళు నమ్ముకున్న వాళ్ళను నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఇటు వర్గీకరణతో మాదిగ బిడ్డలను పొట్టన పెట్టుకుంది. ఆ వర్గీకరణ చేయకుండా అట్లాగే మాదిగలకి ఇక టికెట్ ఇయ్యలే. ఖచ్చితంగా ఇది మాదిగ మాదిగ ఉపకులాలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓటుదాన్నే బుద్ధి చెప్పాలి, ఓటుదాన్నే ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇప్పుడున్న పార్లమెంట్లో మన వర్గీకరణ జరగాలన్నా, మన గొంతుకై మాట్లాడాలన్నా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని కూడా మేము మాదిగ మాదిగ ఉపకులాన్ని పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. వర్గీకరణ దాన్నే మాదిగల డిమాండ్ న్యాయమైన.